National Geographic and National Institute of Aging సహకారంతో డాన్ బ్యూట్నర్ తన టీంతో కలిసి ప్రపంచంలో ఏ ప్రాంత ప్రజలు ఎక్కువ కాలం జీవిస్తున్నారు, దానికి వారు ఫాలో అయ్యే డైట్ ఏంటి అని పర్సనల్గా ఆ ప్లేసెస్ని విజిట్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు. ఎక్కువ కాలం హెల్తీగా జీవించడానికి వీరు ఫాలో అయ్యే సీక్రెట్ హెల్తీ డైట్ కోసం వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కొన్ని ప్రాంతాలలో ప్రజలు కన్సిస్టెంట్గా వంద సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవిస్తున్నారు. వీరిని సెంటినేరియన్స్ అంటారు. ఈ సెంటినేరియన్స్ అత్యధికంగా జీవించే ప్రాంతాలను నిపుణులు బ్లూ జోన్స్గా పరిగణించారు. ఫైవ్ బ్లూ జోన్స్ని వీరు గుర్తించారు. ఫస్ట్ blue zone వచ్చేసి జపాన్లోని ఓకినావా ఐలాండ్. వీరు డైట్లో మెయిన్గా sixty seven percent purple sweet potato అంటే చిలకడ దుంప తింటారు. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ ఫైబర్ అధికంగా ఉండడం వల్ల లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉండి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఫైవ్ పర్సెంట్ సోయాబీన్ లేదా టోఫు ప్రోటీన్ తీసుకుంటున్నారు. ఇది చాలా హార్ట్ డిసీజెస్ అండ్ క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది. వైటమిన్స్ అండ్ మినరల్స్ కోసం ముల్లంగి, కాకరకాయ, క్యాబేజ్, క్యారెట్, గుమ్మడికాయ తీసుకుంటున్నారు. అండ్ సముద్రం నుండి లభించే iodine rich seaweed, six percent పప్పుధాన్యాలు, మష్రూమ్స్, పప్పాయ తింటారు. చాలా తక్కువ క్వాంటిటీ అంటే వన్ టు టూ పర్సెంట్ కంటే తక్కువ ఫిష్, ఎగ్స్, మీట్ అండ్ పాల ఉత్పత్తులను తీసుకుంటున్నారు. వీరు ఏ టీ తాగుతారో తెలుసా? Green tea, jasmine tea, mulberry చెట్టు ఆకులతో చేసిన టీ తాగుతారు. వీళ్ళు రైస్ కూడా తింటారండి. అయితే ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటారు. ఓకినావన్స్ ఆహారం వడ్డించిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఒక స్లోగన్ చెప్తారు. హరహాచిబు అంటే ఎయిటీ పర్సెంట్ కడుపు నిండగానే తినటం ఆపేయాలి అని. ఇది వెయిట్ మేనేజ్మెంట్ అండ్ ఊబకాయం రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకొక పద్ధతి కూడా వీరు ఫాలో అవుతారు. ఒక soup and three side dishes, అంటే వాటిలో రెండు వెజ్ డిషెస్ అండ్ ఒక సాలడ్ ఉంటుంది. సూప్ని ఆనియన్, సీవీడ్, టోఫు, అల్లం వెల్లుల్లిపాయలు, ఎగ్, నల్ల నువ్వులతో తయారు చేస్తారు. సాలడ్స్ని కాకరకాయ, onion, tofu, soy sauce, pepper, olive ఆయిల్లో మాత్రమే లైట్గా ఫ్రై చేసి తింటారు. వీళ్ళ నుండి మనం ఫోర్ లెసన్స్ నేర్చుకోవచ్చు. మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న Herbal tea మాత్రమే వీరు తీసుకుంటున్నారు. తక్కువ క్యాలరీస్ అంటే అప్రాక్సిమేట్లీ రెండు వేల calories and nutritional rich foods and నాలుగవది హరహాచిబు. తర్వాత బ్యూట్నర్ ఇక్కడ నుండి రెండవ blue zone అయిన ఇటలీలోని సార్డినియాకి వెళ్ళాడు. ఇక్కడ స్త్రీలు కొన్ని తరాల నుండి సేమ్ రెసిపీస్ని కుక్ చేస్తున్నారు. పాస్తా అండ్ బ్రెడ్ని సోడో అంటే పులియబెట్టిన గోధుమ పిండితో తయారు చేస్తారు. పిండి పులియబెట్టడం వల్ల లాక్టోబాసిలస్ అనే బ్యాక్టీరియా దీనిలో గ్లైసమిక్ ఇండెక్స్ని తగ్గించి షుగర్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది. ఓకినావన్స్ లాగే వీళ్ళు హై కార్బోహైడ్రేట్ ఫుడ్ని సరైన పద్ధతిలో ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంకా ఆమండ్స్, బీన్స్, ఓన్గా గార్డెన్లో పండించిన fruits, vegetables, cheese, goat milk తీసుకుంటున్నారు. European Journal of Clinical Nutrition మేకపాలల్లో calcium and phosphorus ఎక్కువగా ఉండడం వల్ల బోన్ డెన్సిటీ పెంచి వయసు పైబడిన వారిలో బోన్ ఫ్రాక్చర్ రిస్క్ తగ్గిస్తుంది అని చెప్పారు. ఇంకా బార్లీ పౌడర్ అండ్ బేసన్ పౌడర్తో చేసిన సూప్స్ని వీరు తీసుకుంటున్నారు. సండేస్ అండ్ స్పెషల్ అకేషన్స్లో తప్ప మిగతా రోజుల్లో వీళ్ళు మీట్ తీసుకోరు. మరి వీళ్ళు ఏ టీ తాగుతారు అంటే ఒక మొక్క నుండి లభించే మిల్క్ థిసిల్ అనే మూలికతో చేసిన టీని మాత్రమే వీరు తాగుతారు.
ప్రపంచం మొత్తంలో ఇక్కడ ఎక్కువగా పురుషులు సెంటినేరియన్స్గా ఉన్నారంట. ఇక థర్డ్ blue zone కాలిఫోర్నియాలోని లోమలిండా. వీళ్ళు ఎక్కువగా ప్లాంట్ బేస్డ్ ఫుడ్ తింటారు. ఒకవేళ నాన్ వెజ్ తినాలంటే సైడ్ డిష్గా మాత్రమే పెట్టుకుంటారు, కానీ మెయిన్ డిష్లో మాత్రం వెజిటేబుల్సే ఉంటాయి. లోమాలిండాలో ఎక్కువగా బ్యాలెన్స్ డైట్ తీసుకుంటారు. బఠానీ, బీన్స్, టొమాటోస్, ధాన్యాలు, నట్స్, అవకాడోస్ లాంటివి తీసుకుంటారు. లైట్ అండ్ ఎర్లీ డిన్నర్ ఇక్కడ ఫాలో అయ్యే హెల్దీ రూల్. ఇంకా ఫోర్త్ blue zone గ్రీస్లోని ఇకారియా. వీళ్ళు ఎక్కువగా మెడిటేరియన్ డైట్ ఫాలో అవుతారు. గోధుమలను వాళ్ళే స్వయంగా దంచుకొని పిండి పులియబెట్టి ఉల్లిపాయలు, ఆకుకూరలు, హర్బ్స్ కలిపి చపాతీ చేస్తారు. బార్లీ అండ్ శనగల్ని వేయించి పులియబెట్టిన పద్ధతిలో చేసిన కాఫీ తాగుతారు. వీరు తాగే టీ విషయానికి వస్తే Herbal tea లైక్ బిర్యానీ ఆకు టీ, రోజ్మెరీ టీ, నేలబండ ఆకు టీని తేనెతో కలిపి తాగుతారు. ఇకారియన్ హనీకి ఒక స్పెషాలిటీ ఉంది. వీరు సేకరించిన హనీని హీట్ చేసి ప్యాస్చరైజ్ చెయ్యరు. సో పాలన్ గ్రెయిన్స్ లాస్ అవ్వకుండా ఉండి హనీ షుగర్గా మారదు. వీళ్ళు దీనిని ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఇంకోటి మెయిన్గా గ్రేప్స్ని మెషిన్స్తో కాకుండా న్యాచురల్ వేలో స్క్వీజ్ చేసి ఎటువంటి కెమికల్స్ లేకుండా ప్రిజర్వ్ చేస్తారు. దీన్ని మెడిసినల్ జ్యూస్ అని పిలుస్తారు. ఫిఫ్త్ blue zone పెనిన్సులాలోని నికోయా. ఇక్కడ త్రీ సిస్టర్స్ డైట్ ఫాలో అవుతారు. అంటే బీన్స్, గుమ్మడికాయ అండ్ మొక్కజొన్న. మొక్కజొన్నల్ని రాయి మీద మెత్తగా రుబ్బి రోటీ చేస్తారు. వీటితోనే అన్నం వండుకుంటారు. కార్న్లో ఉండే నియాసిన్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. ఈ blue zones ప్రజలు తినే ఫుడ్ని మనం కాపీ పేస్ట్ చేయక్కర్లేదు, కానీ వీరి నుండి మనం తప్పకుండా కొన్ని లెసన్స్ నేర్చుకోవాలి. ఏమిటంటే ఎక్కడ కూడా వీళ్ళు biscuits, chips, soda, sugar, processed food లేకుండా natural and home made foods మాత్రమే తీసుకున్నారు. రీసెంట్గా సింగపూర్ కూడా మ్యానుఫ్యాక్చర్డ్ బ్లూ జోన్గా పరిగణించబడింది. ఎలా అంటే ఇక్కడ గవర్నమెంట్ హెల్దీ ఫుడ్ కొనుగోలుపై డిస్కౌంట్స్ ఇచ్చి జంక్ ఫుడ్ మీద ట్యాక్సెస్ వేస్తుంది. తద్వారా వీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లాంజివిటీని పెంచుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.